ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. నిన్న గౌరవ మంత్రివర్యులు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మొన్న విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నాడు. భారతదేశ పౌరుడిగా ఆయన ఎక్కడన్నా మాట్లాడచ్చు, ఆయన మేధావి. ఆయనను పట్టుకొని ఆ మాట అన్నందుకు ఈ నిజామాబాద్ లుచ్చా లఫంగా ఎంపీ అయినటువంటి గుండు అరవింద్, joker, broker, faker, four twenty cheater, రైతులను మోసం చేసిన ఏకైక ఎంపీ దేశంలో ఎవరున్నారంటే నిజామాబాద్ గుండు అరవింద్, లుచ్చా లఫంగా, బట్టెబాజు మాటలు. బీజేపీ అంటే మొన్నటి వరకు బడా జూటా పార్టీ ఉంటే నిన్నటిదాకా బడా జోకర్ పార్టీగా మరి ఇద్దరు జోకర్లు బండి సంజయ్, గుండు అరవింద్ ఇద్దరు మాట్లాడితే, ఇవాళ ఆ జోకర్లు కొద్దిగా మెంటల్గా మాట్లాడితే వాళ్ళు మెంటల్ నాయకులుగా ఇవాళ ముద్ర పడ్డది. నేను మోడీ గారికి, అమిత్ షా గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఆయన మాట్లాడే మాటలు ఒక మేధావిని పట్టుకొని ఈ రాష్ట్రాన్ని దేశంలో ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చేస్తున్నటువంటి మంత్రివర్యులు కేటీఆర్ గారిని పట్టుకొని, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని పట్టుకొని బేకూఫ్ అన్నాడు. నీ మాటలు వెంటనే విత్డ్రా చేసుకో బిడ్డ, నీకు వార్నింగ్ ఇస్తున్నా ఇవాళ ఈ ఈ అసెంబ్లీ ముందటి నుంచి. నేనేమంటున్నా అంటే నువ్వు ఒక్కటి ఒక్కటి మాట్లాడితే మేము వెయ్యి మాట్లాడతాం. నీ సంఖ్య ఎంత అసెంబ్లీలో మీరిద్దరు, మేము నూట మూడు మంది ఉన్నాం. నువ్వు ఇటుకతో కొడితే మేము పత్తర్తో కొడతాం. మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా క్రమశిక్షణ నేర్పిండు, సంస్కృతి నేర్పిండు. ఈ లుచ్చ లఫంగా మాటలు, దొంగ మాటలు, బట్టెబాజ్ మాటలు, లయర్స్ మాటలు, ఫేక్ ఫోర్ ట్వంటీ. ఈ దేశంలో రైతులను ఒక బాండ్ పేపర్ మీద రాసిచ్చి మాట తప్పిన ఎంపీ ఎవడన్నా ఉన్నాడంటే ఈ లుచ్చ లఫంగ్ ఎంపీ నిజామాబాద్ mp aravind. అలా తండ్రిని కూడా సంస్కరించ సంస్కారం తెలియదు ఆయన తండ్రితో ఎట్లుండాలో. నిన్న ఫ్లైట్లో పోతుంటే అలా తండ్రితోని సెల్ఫీ దిగి నా సహచర ఎంపీ అంటుండు. బిడ్డ తండ్రిని కూడా తండ్రి అనలేని సంస్కృతి సంస్కృతి హీనుడివి నువ్వు. నువ్వు ఇలా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురించి మాట్లాడుతూ ఉన్నావు, ఇది పూర్తిగా తప్పు. నీకు ఒక్క మాట మాట్లాడితే మాకు మాటలు వచ్చు, మేము తెలంగాణలో పుట్టినోళ్ళం, తెలంగాణ రోషం ఉన్నది. నువ్వు జోకర్ లెక్క బ్రోకర్ లెక్క మాట్లాడకు. నిన్న నిజాం షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడతాడు ఆయన, విశాఖ ఉక్కు ఆంధ్రులో హక్కు అన్నాడు, తప్పేమున్నది? నా హైదరాబాద్ మొన్న నిన్నటి వరకు రైల్వే నమ్ముతా ఉన్నారు, బిఎస్ఎన్ఎల్ నమ్ముతా ఉన్నారు, ఉన్న సంస్థలను నమ్ముకుంటూ వచ్చి నిన్న విశాఖ నమ్ముతా ఉన్నారు. రేపు బిహెచ్ఈఎల్ తో పాటు సింగరేణి కూడా అమ్ముతాను ప్రయత్నం చేస్తారు. ఇయ్యాలటి పేపర్లా స్వయంగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నమ్మేస్తాను. బీజేపీ పార్టీ సెల్లర్స్ పార్టీ అయిపోయింది. ఏం చేస్తారా అంటే ఏం లేదు, ఉన్నది అమ్ముకో తిట్టము, మొత్తం ఏడాడ ఏమేమి ఉన్నాయి నిధులు, గనులు ఏమున్నాయి అమ్మేస్తాం, నిధులు ఏమున్నాయి అమ్మేస్తాం, ఎయిర్పోర్ట్లు అమ్మేస్తాం, పోర్ట్లు అమ్మేస్తాం అంటుడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ బాబు నువ్వు ఇద్దరు అక్కడ ఢిల్లీకి పోయారు కదా, అక్కడ మాట్లాడండి. ప్రభుత్వ ఆస్తులు అమ్మకండి అయ్యా, బ్రహ్మాండంగా దేశాన్ని అభివృద్ధి చేసుకుందాం. ప్రభుత్వ సంస్థలు అమ్మేస్తే నిరుద్యోగం ఏర్పడితే మళ్ళా ప్రభుత్వ సంస్థలు అమ్ముతా అంటారు, నిరుద్యోగం గురించి తెలంగాణ మాట్లాడతారు.
నేనేమంటున్నా అంటే ఈ లుచ్చ లఫంగా అరవింద్ గారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తా, ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, విజ్ఞప్తి కాదు, విజ్ఞప్తి విజ్ఞప్తి వాళ్ళు లేవు ఈయన డిక్షనరీలో. నువ్వు మర్యాదగా ఉండు, మేము పని చేయకపోతే విమర్శించు, మేము చెప్పిన హామీలు నెరవేర్చకపోతే నిలదీయు, ప్రజల్లోకి వెళ్ళు. కానీ ఇలా ప్రజల్లో వచ్చే దమ్ము ధైర్యం లేదు నీకు. ఇలా నిజామాబాద్ ప్రజలు ఒక్క రెండు నెలలాగు నిజామాబాద్ రైతుల మధ్య తిరుగుదువు. నువ్వు ఇట్లనే మాట్లాడితే చెప్తా ఉన్నా బిడ్డ, నిన్ను నిజామాబాద్ బోధన్ నుంచి బోధన్ నుంచి మెట్పల్లి కోరుట్ల దాకా ఉరికిచ్చి ఉరికిచ్చి ప్రజలు కొడతారు. నిన్ను మేము కొట్టాం, ప్రజలు కొడతారు. మా అధిష్టానం ఒక్కసారి ఆర్డర్ ఇస్తే నీ బద్దలు బాసిగలవుతాయి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు ముఖ్యమంత్రి అని? ఇప్పటిదాకా కేసీఆర్ కుటుంబాన్ని తిట్టినోడు ఎవ్వడు మిగలలే. మీ అందరు మా మీడియా మిత్రులకు తెలుసు ఎవడెవడు ఎన్ని మాట్లాడాడో అన్ని పాపాలు తలిగి వారు తెలంగాణ రాష్ట్రం కోసం జన్మించినటువంటి కుటుంబం, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ నిర్మాణం కోసం, తెలంగాణ రాష్ట్రానికి కర్త కర్మ క్రియ వాళ్ళ కుటుంబం. మరి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. వాళ్ళ నాయనంత ఏజీ ఉంది మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది, ఆయనను పట్టుకొని ఈయన కరప్షన్ గురించి మాట్లాడతాడు, ఇంకోటి మాట్లాడతాడు. అసలు పుట్టిందే కరప్షన్ పట్ల, father of the corruption Congress party. మీ అయ్యా కరప్షన్ చేస్తే పుట్టినవు నువ్వు. తర్వాత మీ అయ్యా పీసీసీ ప్రెసిడెంట్ రెండు సార్లు ఉన్నప్పుడు రెండు వేల నాలుగు, మా మీడియా మిత్రులకు నేను చెప్తున్నా, నేను చెప్పింది తప్ప తప్పైతే చూడండి, రెండు వేల నాలుగులో జలీల్ ఖాన్ ఒక వీడియో రిలీజ్ చేసి వీడు టికెట్లు ఇచ్చుడు, వీడు పోయి బ్యాగులు చదువుకొని వచ్చాడు. అది నీ హిస్టరీ. నీ రక్తం కరప్షన్, నువ్వు ఉన్న ఇల్లు కరప్షన్, నువ్వు తిరుగుతున్న కారు కరప్షన్. ఇవాళ మీ ఇంట్లోకి బియ్యం వస్తున్నాయి కదా, అది కూడా టీఆర్ఎస్ పార్టీ పెట్టిన భిక్ష. మీ నాన్నకు రాజ్యసభ ఇస్తే నెలకు నాలుగు ఎంతో జీతం వస్తే ఆ జీతంతో బియ్యం పప్పు కొనుక్కొని తింటున్నావు బిడ్డ. తిన్నింటి వాసాలు లెక్క పెడతావా? ఇవాళ మా పార్టీ మేము మీ నాన్నకు రాజ్యసభ ఇచ్చినాం. బేకూఫ్ అంటావు నువ్వు, బేకూఫ్, నువ్వు లుచ్చావు, నువ్వు లఫంగా, నువ్వు broker, joker, faker, you are the four twenty cheater M P. ఈ దేశంలో ఎవడన్నా ఒక చీటర్ ఎంపీ ఉన్నాడంటే వాడు అరవింద్. నన్ను మొన్న ఆర్మూర్లో వచ్చి కూడా మాట్లాడతాడు. ఏం మాట్లాడుతుండో వానికి మాటకు మతి లేదు, రేఖకు గతి లేదు. అట్లా అట్లాంటి అట్లాంటి వ్యక్తులు వీళ్ళు. ఈడు సంస్కృతి గురించి మాట్లాడతాడు. కన్న తండ్రిని సహచర ఎంపీ అని సెల్ఫీ పెడతాడు. ఆ సంస్కృతి హీనమైన పార్టీ ఇవాళ ఆ పార్టీలో ఉన్నాడు. కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టి లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా లయ్యర్స్ పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి నేను అమిత్ షా గారికి, మోడీ గారికి మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నా, నేషనల్ మీడియా కూడా ఉంటే పెట్టండి, ఈయనని ఏదన్నా ఎర్రగడ్డల మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేయండి. ఒకవేళ ఈ రెండు మూడు నెలలు, ఈ రెండేళ్ళు జాయిన్ చేయకుండా ఇద్దరు జోకర్లను ఇట్లా దింపిరనుకో, బండి సంజయ్ని గుండా అరవింద్ను, బీజేపీ మెంటల్ పార్టీ అయిపోతుంది. బడా జూటా పార్టీ, బడా జోకర్ పార్టీ, లయ్యర్స్ పార్టీ, తర్వాత లాస్ట్కు మెంటల్ పార్టీ అవుతుంది. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈయనని ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేయండి. లుచ్చా లఫంగా, నువ్వు లఫంగా మాటలు మాట్లాడతావు, లయ్యర్స్ మాటలు మాట్లాడతావు, మాకు తిట్లు రావా బిడ్డ? ఇటుకెత్తను కొడితే రాయితో కొడతాం నేను.
మీ సంఖ్య ఎంత, మీ బలం ఎంత, మీరెంత, మీ సర్పంచులు ఎంత, మీ ఎంపీటీసీలు ఎంత, మీ కార్పొరేషన్ కార్పొరేటర్లు ఎంత, మీ మున్సిపల్ కౌన్సిలర్లు ఎంత, మీ సంఖ్య ఎంత? అసెంబ్లీలో ఏకలింగంలో బోడలింగం లాగా మొన్నటిదాకా ఒక్కోటి ఏకలింగం ఉండే, ఇది కొత్తగా బోడలింగం వచ్చింది. బోడలింగం వచ్చి వీళ్ళ సంఖ్య ఇద్దరు, మేము నూట మూడు ఉన్నాం. మరి ఇద్దరు ఉన్నోళ్ళు మీరు మీ బలం చూపిస్తుంటే నూట మూడు మంది ఒక్కసారి తూ అంటే కాళ్ళు ఉమ్ములో కొట్టుకోపోతారు, గాల్లో ఊదితే గాల్లో కొట్టుకోపోతారు. మాటలు మర్యాదగా మాట్లాడండి. మేమేమన్నా చేయాల్సినవి ఉంటే మా మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు మేము చేయకపోతే, మేము ఏదైనా పనులు చేయకపోతే దాన్ని నిలదీయండి, విమర్శించండి, వ్యతిరేకించండి, ఇంకా ధర్నాలు చేసుకోండి, రస్తారోకోలు చేయండి. కానీ ఇదేం పద్ధతి అంటే ఒక లిమిట్స్ దాటి నీ ఏజ్ నీ ఏజ్ మీ నాన్నని తిడతావా ఇట్లా? మీ నాన్న ఉన్నాగా అరవై ఐదు డెబ్బై ఏళ్ళు ఉన్నాగా మీ నాన్నని తిడతావా ఈ విధంగా? తిట్టే సంస్కృతి కాబట్టే నువ్వు తిడుతున్నావు ఇట్లా. ఇంట్లో నేను చూడలేను కదా. కాబట్టి గతంలో కూడా మీడియా మిత్రులు అడిగారు, మరి మీ నాన్న ఏంటంటే మా నాన్న వేరు నేను వేరు అని. నాన్న వేరు నేను వేరు ఉంటారా ఎక్కడైనా? ఇయ్యలనేమో సహసర రాజ్యసభ సభ్యులు ఎంపీతో నేను ఫోటో దిగుతున్నానని సెల్ఫీ పెట్టుకున్నాను. సిగ్గుండాలా నీకు పెట్టుకొని నాన్నని పట్టుకొని నాన్నతో సెల్ఫీ అను, నాన్నకు ప్రేమతో సెల్ఫీ అను, నాన్న అనే పదాన్ని వాడు. ఎందుకు నువ్వు నాన్న అనే పదాన్ని వాడలేకపోతావు? నువ్వు సంస్కృతి హీనుడు అయినావు, బే నువ్వు బేకూఫ్ ఎంపీ అయినావు, లుచ్చా ఎంపీ అయినావు, లఫంగా ఎంపీ అయినావు. ఇది ఇవాళ కేవలము అంతం కాదు, ఆరంభం మాత్రమే. బిడ్డ నీ మాటలు ఇట్లనే ఉంటే మా సినిమా కూడా నువ్వు చూస్తావు అని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తూ, మరి రే రేపు ఇవాళ జరగబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ప్రజలు అభివృద్ధి సంక్షేమాన్ని కంటిన్యూ కొనసాగుతూ ఉంటాయి. మళ్ళీ సమైక్య రాష్ట్రంలో లేని బడ్జెట్, తెలంగాణ ట్యాగ్ లైన్ మూడే ఉండే, నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు ఇప్పటికే కోటి ఎకరాలకు ఇచ్చేస్తున్నాం. నిధులు ఇవాళ బడ్జెట్లో మీరు చూస్తున్నారు, మీడియా సాక్షిగా లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెడుతున్నాం. సమైక్య రాష్ట్రంలో పెట్టని బడ్జెట్ను ఫార్టీ టూ పర్సెంట్ అప్పుడు మన షేరు. ఇవాళ మొత్తం వాళ్ళకంటే మూడంతలు, ఐదంతలు, పదంతలు ఎక్కువ పెట్టి బడ్జెట్ ఇవాళ ప్రజల కోసం ప్రతినిత్యం పరితపిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆయన ఆయన పుట్టిందే తెలంగాణ రాష్ట్రం స్థాపించడానికి, నిర్మాణం చేసింది ఈ తెలంగాణ రాష్ట్రానికి కర్త కర్మ క్రియ కేసీఆర్. మరి దేశానికి స్వాతంత్రం తెచ్చింది మన గాంధీజీ గారు అయితే, ఇవాళ మన రాష్ట్రానికి స్వాతంత్రం తెచ్చింది మన తెలంగాణ గాంధీ కేసీఆర్. వాళ్ళు బీజేపీలు గాడ్సేను ప్రేమించే పూజించే సంస్కారం ఇక్కడ కూడా మరి కేసీఆర్ గారి వ్యతిరేకులను కూడా పూజించే సంస్కారం వారికి ఉంది. ఇది కొత్తగా కాదు, అలా కొనసాగుతూ ఉంది. మాటలు మంచిగా మాట్లాడు బిడ్డ, లేకపోతే నాలుగా కోసేస్తాం డైరెక్ట్గా అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.